Hi friends, welcome back to Chaitra's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. సండే వ్లాగ్ పెట్టాం కదా, ఈ రోజు అయితే సెకండ్ డే మండే అయితే ఇంకా మార్నింగ్ అయితే వాకిలి కడిగేసి ముగ్గేసేసి అంట్లు అయితే కడిగేసాను. ఇంకైతే ఫ్రె స్నానం చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయేసి టిఫిన్ కాడికి అయితే వచ్చానండి. ఇప్పుడైతే టిఫిన్ చేయాలి. మన వీడియో ఎండ్ వరకు చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం రండి.
మార్నింగ్ అయితే సిక్స్ అయిపోయిందండి లేసే కొందికి. ఇంకా బయట వాకిలి కడిగేసి ముగ్గు ఇలా వేసాను. ఇంకేసిన తర్వాత ఇంకా వంటింట్లో చూస్తే ఇలా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ సర్దేసి అంట్లయితే కడిగి బోలిచ్చేసాను. ఇంకైతే అంట్లు కడిగేసిన తర్వాత ఇంకా స్నానం చేసి అయితే రావాలి. ఇక్కడ అంట్లు బౌలిచ్చినాం కదా, ఇవైతే ఎక్కడవక్కడైతే సర్దేసేయాలి. ఇంకా సర్దేసిన తర్వాత ముందు వచ్చేసి నేను హాట్ వాటర్ పెట్టేసుకొని లెమను అలాగే హనీ సబ్జా గింజలతో అయితే డ్రింక్ చేసుకుంటాను. డైలీ అయితే తాగుతాను, ఏదో ఒక డ్రింక్ అయితే తాగుతానండి. మన వెయిట్ లాస్గా అలాగే ఆరోగ్యంగా ఉండడానికైతే ఈ ఈ డ్రింక్ తాగితే హెల్త్కి చాలా మంచిదండి. Two spoons honey, lemon half దబ్బా, అలాగే టూ స్పూన్స్ సబ్జా గింజలు అయితే వేసేసుకొని కలిపేసుకొని ఇంకా డ్రింక్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా ముందు డ్రింక్ తాగేసి ఇంకా పనిలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా పాలు అయితే కాగబెట్టి ఫ్రిడ్జ్లో పెడతాం కదా, మేగడైతే కట్టేస్తుంది. ఇంకా ఈ మేగడనైతే తీసి పక్కన పెడతాము నెయ్యి తయారు చేసుకోవడానికి. ఇంకా స్టవ్ వెలిగించేసి ఇంకా పాలు అయితే అటు సైడ్ కాగుతూ ఉన్నాయి. ఇంకైతే నేను రాగి జావు తా తయారు చేద్దామని చెప్పేసి వాటర్ పెట్టేసి ఇంకా పిండి అయితే కలిపేసుకొని ఇందులో వేసేసుకోవడం, మనకు ఉండలు కట్టకుండా ఉంటుంది. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక త్రీ ఫోర్ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకునేసాను. ఇంక పాలు కూడా కాగిపోయాయి. ఇంకా పాలు పోసి అయితే ఈరోజు జావ కలిపానండి. హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకు కూడా మార్నింగ్ అయితే ఈ టిఫిన్ బదులు ఇదే తాగిపించాను. ఇంకా పిల్లలు అయితే తాగుతున్నారు. సారథి అయితే రెడీ అయిపోయాడు. రెడీ అయిపోయి ఆయన అయితే జావ అయితే తాగేశాడు. అలాగే నిత్య కూడా రెడీ అయిపోయింది. ఇంకా పాపకు కూడా జావ తాగిపించేసి స్కూల్లో అయితే వదిలేసి వచ్చేసాను. ఇంకా వదిలిన తర్వాత ఇంకా ఇల్లు క్లీన్ చేసేసుకొని దీపం అయితే పెడతాను. ఇంకా ఈరోజు సోమవారం కదా, శివయ్యకి అయితే ఇలా అలంకరించాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత వంటకైతే ప్రిపేర్ చేసేసేయాలి. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేస్తారు కదా, అంతలోకైతే వంట ప్రిపేర్ చేస్తున్నాం. బియ్యం కడిగేసి పెట్టేశాను. ఇంకా పప్పు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా పప్పు బెండకాయ తాలింపు చేద్దామని చెప్పేసి బెండకాయలు అయితే తీసుకొచ్చాను. ఇంక ఒక పక్క కుక్కర్ పెట్టేశాను, ఒక పక్క అన్నం అయితే ఉడికిపోయింది. ఇంకా అన్నం వంచేసిన తర్వాత బెండకాయ ఫ్రై అయితే తయారు చేస్తున్నాను. ఇంకా శనగపప్పులు పొడి వేసేసి బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా పప్పు కూడా తయారైపోయింది. ఇంకా వేడివేడిగా అన్నము, ఇంకా అలాగే బెండకాయ తాలింపు, నెక్స్ట్ వచ్చేసి పప్పులు చేసేసాను. పప్పు బెండకాయ తాలింపు చేసేసి లంచ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకైతే వీడియో ఎడిటింగ్ చేసేసి వీడియో అయితే అప్లోడ్ చేయాలి. ఆ లోపలైతే స్కూల్ టైం అయిపోయిందండి, ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఇంకా పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావాలి. వెళ్ళైతే స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను. ఇంకా అన్నీ అయితే ఇంట్లో పెట్టేశాను. ఇంకా అందరం కూర్చొని అయితే తిందామని చెప్పేసి ఇంకా నేనైతే పప్పు బెండకాయ తాలింపు ఊరగాయ పెట్టుకొని అయితే తింటున్నాను. పిల్లలైతే బిర్యానీ ఉనింది, దాన్ని అయితే వేడి చేసి ఇచ్చాను. బిర్యానీ తిన్నారు, అలాగే కొంచెం పప్పు వేసుకొని అన్నం అయితే తిన్నారండి.
ఇంకా పిల్లలు అయితే తింటూ ఉన్నారు. ఇంకా పిల్లలు అన్నం తినేసిన తర్వాత ఇంకా టైం ఉందని చెప్పేసి మా వాడైతే ఫోన్ ఎత్తుకున్నాడు. ఇంక నేను వీడియో తీస్తున్నా అని చెప్పేసి వచ్చేసాడు నా కాడికి. ఇంకా స్కూల్లో అయితే పిల్లల్ని వదిలేసి వచ్చేసాను.
ఇంకొచ్చేసి మార్నింగ్ అయితే వంట చేసేసి వీడియో అయితే ఎడిటింగ్ చేస్తున్నాను ఈరోజు. ఇంక వీడియో ఎడిటింగ్ చేసేసి అప్లోడ్ చేసి తమ్నైల్ అవన్నీ సెట్ చేసుకునే కొందికి ఇంకా మధ్యాహ్నం అయితే ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. స్కూల్ కాడికి వెళ్ళి పిల్లల్ని తీసుకొచ్చి అన్నం పెట్టేసి మళ్ళీ అయితే స్కూల్లో అయితే వదిలేయాలి. ఇంకైతే మొత్తం అయ్యే కొందికి వన్ థర్టీ అవుతుంది. ఇప్పుడైతే ఇంకా ఈరోజు నేను కూడా పిల్లలతో పాటే తినేసాను, అన్నం తినేసాను. ఇంకైతే ఈరోజు ఈ శారీతో అయితే రెండు ఫ్రాక్స్ కుట్టాలి. ఇప్పుడైతే కటింగ్ చేస్తాను. కటింగ్ చేసి ఈవినింగ్ లోపలైతే కుట్టేయాలనుకుంటున్నాను, ట్రై చేస్తాను. ఓకేనా? ఇప్పుడైతే సారథిని అయితే స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చేసాను. ఈరోజు అప్పలు అడగకుండా అన్నం తింటున్నాడు, బుద్ధిమంతుల్లాగా అప్పలు అడగకుండా అన్నం తింటా ఉన్నాడు ఈరోజు సారథి. ఇది చూడండి, హాయ్ చెప్పు. ఫోర్ థర్టీ అయింది ఇప్పుడు. అండ్ నిత్య అయితే సిక్స్ థర్టీకి వస్తుంది, ఈయన అయితే ఫోర్ థర్టీకి వచ్చేస్తాడు. ఈరోజు గుడ్ బాయ్ అయిపోయాడు సారథి, అన్నం తింటున్నాడు.
కొంచెం తలనొప్పిగా ఉందని చెప్పేసి కాఫీ అయితే కలుపుకున్నాను. ఇంకా నేనైతే కొంతసేపు రిలాక్సింగ్గా కాఫీ అయితే తాగాను. ఇంకా పని అయితే ఉంది, స్టార్ట్ చేయాలి. కాఫీ తాగేసి స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఇంకా బయట అయితే వాకిలి చిమ్మేసి ముగ్గు సన్న ముగ్గు అయితే వేసేసాను. ఇంకా అంట్లు అవి ఉన్నాయి. ఇంకా అన్నం అవన్నీ తీసి పెట్టి పక్కన పెట్టేసి ఇంకా అంట్లు కడగాలి. ఇవన్నీ అంట్లు అయితే ఉన్నాయి. ఇంకా అంట్లు కడిగేసి బౌలి చేశాను. ఇంకా నీళ్ళు అవి ఉడికిన తర్వాత ఎక్కడక్కడ బౌలి చేయాలి. ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయింది. ఇంకా సాయంత్రం అయితే ఇంకా దేవుడి కాడ దీపం పెట్టేసి ఇంకా లైనింగ్లు అలాగే లేసులు అవి తీసుకొద్దామని చెప్పేసి బజార్కి వెళ్ళేసి అయితే వచ్చాను. మా పాప అయితే వీడియో తీస్తూ ఉంది. ఇంకా అట్లాగే స్కూల్ నుంచి నిత్యాన్ని కూడా తీసుకొని లేసులు అలాగే లైనింగ్లు అయితే తీసుకొని వచ్చేసాను. ఇంకా పాప వచ్చిందని చెప్పేసి పాపకైతే పాలు ఇచ్చాను, పాలు బిస్కెట్లు అయితే ఇచ్చాను. ఇంకైతే పైకి వచ్చేసి కటింగ్ అయితే చేసిన తర్వాత చీరకైతే ఫాల్స్ కుట్టాను. దీనికి స్టోన్ లేస్ ఉందని చెప్పేసి కొంచెం పైకి పెట్టి అయితే కుట్టాను, స్టోన్ లేస్కి తగలకుండా. ఇంకా బ్లౌజులన్నీ ఐరన్ చేసి అయితే సర్ది పెడుతున్నాను నీట్గా. మనం ఐరన్ చేస్తే చూడడానికి అయితే నీట్గా ఉంటాయి కుట్టిన తర్వాత మనం కస్టమర్కి ఇచ్చేటప్పుడు. ఇంకా ఆంటీ అయితే మార్నింగ్ వస్తుందని చెప్పేసి అన్నీ అయితే సంచిలో సర్ది అయితే పక్కన పెట్టేశాను.
ఈరోజు అయితే కంప్లీట్ అయిపోయింది. మధ్యాహ్నం వచ్చేసి కటింగ్ చేశాను. ఇంకా సాయంత్రం బజార్కి వెళ్ళేసి వచ్చాను. ఇంకా ఈవినింగ్ కూడా కటింగ్ అయితే చేశాను. ఇంకా వేరే బ్లౌజులు ఇవ్వాల్సి ఉంటే అవి అయితే అన్నీ పెట్టేసి చీర ఫాల్స్లు అయితే కుట్టేసి బ్లౌజులు అన్నీ అయితే సర్ది పెట్టేశాను. పొద్దునకి ఆంటీ వస్తుంది. ఈ రోజుకైతే కంప్లీట్ అయిపోయింది. సెకండ్ డే వ్లాగ్ అయితే కంప్లీట్ అయిందండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్, గుడ్ నైట్.